ఉడకపెట్టకుండానే బియ్యం అన్నంగా మారుతుంది. చన్నీళ్ళు వేన్నీళ్ళు అనే తేడా లేదు. నీళ్లు పోసి అరగంట ఆగితే చాలు. వంట గ్యాస్తో పని లేదు. అసలు ప్రత్యేకించి వండటమే అవసరం లేదు. ఏంటి వండకుండా బియ్యం ఉడకబెట్టడం ఏంటి అనుకుంటున్నారా? ఇదంతా కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ ప్రకృతి వ్యవసాయ రైతు పండిస్తున్న దేశవాళీ రకం వరి కథ. దక్షిణ భారతంలో మ్యాజిక్ రైస్గా పిలువబడే ఈ పాత రకం వరి పంట సాగు విశేషాలు ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం.
పేరు శ్రీకాంత్, మాది శ్రీరామపల్లె గ్రామం, ఇల్లంతకుంట మండలం, కరీంనగర్ జిల్లా అండి. నేను గత 8 సంవత్సరాల నుంచి సుభాష్ పాలేకర్ గారి స్ఫూర్తితో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మన దేశంలో ముఖ్య ఆహార ఉత్పత్తి అయినటువంటి వరి ధాన్యాన్ని ఎంచుకున్నాను. ఈ వరి వంగడాలను సేకరించడంలో నేను 120 వరి వంగడాలను సేకరించడం జరిగింది. కొన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చి నేను ఒక 120 వరి వంగడాలను సేకరించి నా విత్తన భాండాగారంలో నిల్వ చేసుకోవడం జరిగింది. ఇదే క్రమంలో ప్రతి ఒక్క సంవత్సరం ఏదో ఒక వెరైటీని తీసుకొచ్చేటువంటి అలవాటు నాకు ఉందండి. దానిలో భాగంగా ఈ సంవత్సరం అస్సాం నుంచి తీసుకొచ్చినటువంటి బోకాసాలు అనేటువంటి మ్యాజిక్ రైస్ను నా వ్యవసాయ క్షేత్రంలో పండించడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, ఇది వండకుండానే ఎటువంటి పొయ్యి కానీ, నిప్పు కానీ, ఇతరత్ర ప్రెషర్ కుక్కర్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ కుక్కర్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఏవీ లేకుండా కేవలం నీటిలో నానబోస్తే ఒక 45 నిమిషాలు 55 నిమిషాల వరకు నానబోస్తే మనకి తినడానికి అన్నంగా మారిపోతుందండి. మొత్తం కాకుండా కొంచెం మెత్తబడిపోతుంది. ఇది దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నాకు ఇచ్చినటువంటి పెద్దలు చెప్పడం జరిగింది. ఇది అస్సాంలో గిరిజన ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు, కొండ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళ దగ్గర నేను సేకరించడం జరిగింది. ఇది దీంట్లో ఫైబర్ ఎక్కువ అధికంగా ఉండడం వల్ల మనకు జీర్ణశక్తి కొంచెం లేటుగా అవుతుంది, జీర్ణం లేటుగా అవుతుంది. సో అలాగే మనం ఇది తిన్న తర్వాత ఇది చేసేటువంటి పని కూడా అద్భుతంగా ఉందండి. మన బాడీ లోపల ఉన్నటువంటి ఉష్ణోగ్రతని, అధిక ఉష్ణోగ్రతని తీసేయడానికి దోహదపడుతుందని చెప్పేసి నాకు ఇచ్చినటువంటి పెద్దలు చెప్పడం జరిగింది. ఆ చెప్పినటువంటి ప్రకారంగానే ఇప్పుడు ఇది మనకు ఆ విధంగానే పనిచేస్తుంది. నేను కూడా మా వ్యవసాయాధికారులకు అలాగే దీని మీద ఉన్నటువంటి ఇది ఏ విధమైనటువంటి పని చేస్తుంది, ఏ విధమైనటువంటి మన దగ్గర ఇది మన వాతావరణానికి అనుకూలంగా పండుతుందా పండదా అనేటువంటి విషయానికి పూర్తిగా లోతుగా తెలుసుకోవడం కోసం మన శాస్త్రవేత్తల గారికి కూడా నేను అప్పచెప్పడం జరిగింది వీటిని. అలాగే మనం తినడానికి ఏ విధంగా దోహదపడుతుంది, దీంట్లో ఉండేటువంటి మనకు పోషకాలను ఏ విధంగా మనకి ఇస్తుంది అనేటువంటి దాని మీద కూడా కొంత శాస్త్రవేత్తలు చెప్పాలని చెప్పేసి వాళ్ళకు మా వ్యవసాయాధికారులకు ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు మా DO sir గారికి పంపించడం జరిగింది.
దేశీ విత్తనం ఒకప్పటి రైతు సంపద. పెట్టుబడి లేని అసలైన ప్రకృతి వ్యవసాయం విత్తనం నుండే మొదలవుతుంది. అలాంటి దేశవాళీ విత్తనాలను హరిత విప్లవం హరించివేసింది. ఆధునిక పోకడలతో ఆదమరిచిన పాత పంటలని మళ్లీ అదిమి పట్టుకుని మేలైన దేశవరి వంగడాలకు పునరుజ్జీవం పోస్తున్నాడు ప్రకృతి వ్యవసాయ రైతు శ్రీకాంత్.
ఈ క్రమంలో నేను సుభాష్ పాలేకర్ గారి పద్ధతిని అవలంబించాను. ఆయనను కేవలం స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ పద్ధతిని అవలంబించి పూర్తిగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా మనకు ఈ కాలాబట్టి, తర్వాత మాపిల్లే సాంబా, కులాకర్, నవారా, రత్నచోడి ఇట్లాంటి వరి వంగడాలు ఇవన్నీ కూడా పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి వరి వంగడాలండి. ఈ వరి వంగడాలన్నీ ఔషధ గుణాలు కలిగినటువంటివి అండి. ఉదాహరణకి నవారా అనేటువంటి వెరైటీ మనకు డయాబెటీస్ పేషెంట్స్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి ఈ సమాజం లోపల ఎక్కువ సంతాన సమస్యతో బాధపడుతున్నారండి. ఈ సంతాన సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళ కోసం మనకు భగవంతుడు మాపిల్లే సాంబా అనేటువంటి వెరైటీని సృష్టించడం జరిగింది. అంటే ఒక్కొక్క వెరైటీని ఒక్కొక్క వ్యాధికి మనం ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ కూడా అంతరించిపోతున్నాయండి. మన పూర్వకాలంలో తాత ముత్తాతలు తినేటువంటి వాళ్ళు అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ నేను మన వ్యవసాయ క్షేత్రంలో పెట్టుకోవాలి, మనం భవిష్యత్ తరాలకు వీటన్నిటిని కూడా అందించాలనేటువంటి నా యొక్క సంకల్పం. పాలేకర్ గారి యొక్క స్ఫూర్తితోటి ఇవన్నీ కూడా నేను చేయడం జరిగిందండి. ఇట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి మన భారతదేశంలో అంతరించిపోతున్నటువంటి చాలా రకాల వరి వంగడాలే కాకుండా ఇంకా మొక్కజొన్నలు కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చాలా రకమైనటువంటి మన తినడానికి పౌష్టికాహారం లోపము ఈ రోజుల్లో ఉంది. ఈ పౌష్టికాహారం లోపం లేకుండా వెనకటి వాళ్ళు తినేటువంటి, పూర్వకాలంలో తినేటువంటి, రాజులు సైతం తిన్నటువంటి ఈ వరి వంగడాలు కావచ్చు, ఇతరత్ర అన్నీ కూడా నాకు గవర్నమెంట్ నుంచి కొంత ప్రోత్సాహకాలు అందిస్తే నేను వాటిని మళ్ళీ నా వ్యవసాయ క్షేత్రంలో పెట్టి భవిష్యత్ తరాలకు, భావితరాలకు నేను ఈ విత్తనాలను అందించాలని ఒక సంకల్పాన్ని దృఢంగా నిశ్చయించుకున్నానండి. ఇందుకోసం కొంత వ్యయ ప్రయాసాలు కూడా ఓర్చి ఇంటి దగ్గర ఉన్నటువంటి మా మిస్సెస్ గారు సహకరించడం, ఇట్లాంటివన్నీ కూడా నాకు మొదట నేను ఇక్కడ చేసినప్పుడు అందరూ హేళనగా చూసేవారండి. ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టాలంటే చాలా వరకు చాలామంది కూడా హేళన చేస్తారండి ముందట. ఎందుకంటే ఈ వెరైటీ మనం గోమూత్రంతో మనం చేస్తున్నాం కాబట్టి గోమూత్రంతో పంటలు పండడం ఏంటిది, ఇక ఒక పిచ్చివాళ్ళలాగా ట్రీట్ చేసేవాళ్ళు మా దగ్గర. ఇప్పుడు వాళ్ళంతా కూడా నా దగ్గరికి వచ్చి మాకు కూడా ఆ విత్తనాన్ని ఇవ్వండి అని అనడం వల్ల నాకు కూడా కొంత స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది. ఇదంతా ఇదే కాకుండా ఇట్లాంటివి కూడా ముందు వాళ్ళంతా రసాయనాలు వాడి వాడి భూదేవి, మనం గోమాత భూమాత అంటాము. గోమాత ఉంటే భూమాత ఉంటే మనకి ఇక పంటలకు కొదవలేదు. సో ఇట్లాంటప్పుడు రసాయనాలు వాడకుండా చేసేటువంటి ఆహారాన్ని అందరూ తీసుకోవాలనేటువంటిది నా యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
కనుమరుగవుతున్న దేశీ విత్తనాలకు పునరుజ్జీవం పోయడమే లక్ష్యంగా గత 8 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు కరీంనగర్ జిల్లా శ్రీరాములపల్లి గ్రామానికి చెందిన యువ రైతు శ్రీకాంత్. ప్రతి ఏడాది ఏదో ఒక దేశవాళీ వరి రకాన్ని సాగు చేయడమే లక్ష్యంగా 120 రకాల వరి వంగడాలను దేశం నలుమూలల నుండి సేకరించాడు. ఆ కోవలోనే మ్యాజిక్ రైస్ను పండిస్తున్న అనుభవాలను రైతు శ్రీకాంత్ మాటల్లోనే తెలుసుకుందాం. దేశం నలుమూలలా తిరిగి దేశీ విత్తనాలు సేకరించి వాటితోనే వ్యవసాయం చేస్తూ మేలైన దేశీ వరి వంగడాలను సాగు చేస్తున్నాడు రైతు శ్రీకాంత్. ప్రస్తుతం ప్రయోగాత్మకంగా మ్యాజిక్ రైస్గా పిలిచే భోగశాలి రకాన్ని తన పొలంలో సాగు చేస్తున్నాడు.
ఇప్పుడు నేను ఈ మ్యాజిక్ రైస్ని మే నెల 27వ తారీఖు నాడు మనం నారు మండగట్టుకోవడం జరిగిందండి. ఇది పూర్తిగా 195 రోజుల పంటకాలం, 6 నెలల 15 రోజుల పంటకాలం అండి ఇది. దీన్ని నేను ప్రయోగాత్మకంగా నా వ్యవసాయ క్షేత్రం లోపల ఒక 5 గుంటల విస్తీర్ణం లోపల వేయడం జరిగింది. ఈ 5 గుంటల విస్తీర్ణం లోపల వేస్తే మనకి కొంచెం వాతావరణం అనుకూలంగా లేని పరిస్థితి సందర్భంగా నాకు ఒక 20-25 కిలోల విత్తనం ఇప్పుడు నాకు చేతికొచ్చిందండి. ఇది వాతావరణం అనుకూలించకపోవడం ఒకటి, తర్వాత కొంత నాకు ఇక్కడ కోతల బెడద కూడా కొంచెం బాగా ఉందండి. ఈ విధంగా మనకి ఈ యొక్క మ్యాజిక్ రైస్ని చేసుకోవడం జరిగిందండి. నేను వేసినటువంటిది ఎర్ర నేలలు అండి. ఇది పూర్తిగా ఎర్ర నేలలు. ఇది మరి మళ్ళీ నల్ల రేగడి నేలలకు వెళ్తే కనుక దీని యొక్క ప్రభావం ఎట్లా ఉంటుందో చూడాలండి ఒకసారి. నేను వేసింది అయితే ఇప్పుడు పూర్తిగా ఎర్ర నేలలు. ఇది ఓన్లీ వర్షాకాలంలో మాత్రమే వేసుకోవచ్చు అండి, ఎందుకంటే ఇది దీర్ఘకాలిక పంట. అట్లాగే దీనికి ఉష్ణోగ్రత తట్టుకునేటువంటి శక్తి లేదు. దీనికి చల్లగా ఉండాలి కాబట్టి ఈ వాతావరణమే ఇప్పుడు వర్షాకాలం మాత్రమే అనుకూలంగా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. నాకు ఇచ్చిన వాళ్ళు కూడా అలాగే చెప్పారు. దీంట్లో ఒక 4 నుంచి 5 రకాలు ఉన్నాయని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగిందండి మనకు. ఇక్కడ మన దగ్గర అస్సాంలో దీన్ని బోకాసాల్ అంటారు, మన దగ్గరకు వచ్చేసరికి magic rice అంటారు. అక్కడ కోమల్ సాల్ అనేటువంటి వెరైటీ కూడా ఉంటుందండి. ఇంకా కోమల్ సార్, జోహా ఇట్లాంటి వెరైటీస్ అన్నీ కూడా అక్కడ వాళ్ళు పండిస్తున్నారు. అంటే కొండ ప్రాంతాల్లో మాత్రమే ఉంటాయని చెప్పారు. అదే ప్రకారంగా నేను కూడా మన దగ్గర వేసి ఉన్నటువంటి ఇది 4వ రకం అనుకుంటానండి. ఇది ఒక వాళ్ళు చెప్పినటువంటి విధానం ఏంటంటే ఈ magic rice అక్కడ వాళ్ళ దగ్గర ఉంటే ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులకు, వాళ్ళ యొక్క వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఒక 20 నిమిషాల నుంచి 15 నుంచి 20 నిమిషాల లోపల వాళ్ళకు అన్నంగా మారుతుందన్నారు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఇంకా టైం ఎక్కువ తీసుకుంది. అట్లాగే దీంట్లో 4-5 వెరైటీస్, అంటే దీని పంటకాలం విషయానికి వస్తే నా దగ్గర ఉన్నటువంటి 6 నెలల 15 రోజుల పంటకాలం. వాళ్ళు నాకు చెప్పింది 9 నెలల ఒకటి ఉంటుంది అన్నారు. 1 ఇయర్ పంటకాలం రాపొద్ది కూడా ఇంకొకటి ఉంటుందని చెప్పేసి అన్నారు. మరి వాటిని కూడా సేకరించాలని, నెక్స్ట్ ఇయర్ సేకరించాలని అనుకుంటున్నాను. సేకరించి మన వ్యవసాయ క్షేత్రంలో చేయడానికి ముందున్నాను. దీనికి పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాను కాబట్టి దీనికి ఎటువంటి తెగులు కానీ ఏవి కానీ ఆశించలేదండి. దీనికి కేవలం ఘనజీవామృతం ఒకసారి, జీవామృతం 4 సార్లు మాత్రమే ఇచ్చానండి దీనికి. అంతే తప్ప దీనికి ఎటువంటి క్రిమి సంహారకాలు కానీ లేకపోతే రసాయనాలు కానీ దీనికి వాడలేదండి. పూర్తిగా ప్రకృతి వ్యవసాయం ద్వారానే పండించడం జరిగిందండి. ఇది ముఖ్యంగా మనం వ్యవసాయంలో ఈ వరి నాటేటువంటి పద్ధతి చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఈ మ్యాజిక్ రైస్ని మనము ఎటువంటి కూరగాయలు కానీ మిగతా ఏది కాకుండా కూర లేకుండా తినచ్చు అండి. దీన్ని మెయిన్గా పెరుగు లేదా ఒక అరటిపండు ఉంటే చాలా అద్భుతంగా ఉంటుందండి దీని రుచి కూడా. ఈ పెరుగు వేసుకోవడం వల్ల ఇంకా మెత్తగా ఉడికి ఉడకనట్టు ఉన్నటువంటి ఈ యొక్క అన్నం కూడా పెరుగులో వేస్తే ఇంకా దాని యొక్క టేస్ట్ మారిపోతుందండి. దీనికి కూరగాయలు అవసరం లేదు, ఉత్తగానే తినొచ్చు. దీన్ని దొడ్డు బియ్యం, దొడ్డు అటుకుల్లాగా ఉంటుందండి. దీని రుచి కూడా అలాగే ఉంటుంది. సో తర్వాత దీన్ని అరటిపండు ద్వారా తినడం వల్ల ఇదొక రకమైన ఫ్లేవర్ లాగా కనబడుతుందండి. ఇది మనకి ఆ సువాసన భరితంగా కూడా కనబడుతుందండి ఇది మనకి. నేను మాత్రం ఇప్పుడు ఒకటి అటుకులుగా మార్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నానండి. ఎందుకంటే దొడ్డు అటుకులు తిన్నటువంటి ఆ ఫీలింగ్ నాకు కలిగింది. అదే ప్రకారంగా మరి అటుకులు పట్టించడమా లేదా బియ్యంగా మార్చుకోవడమా, మనం టిఫిన్ సెక్టార్గా కూడా దీన్ని మార్చుకోవచ్చు అండి. ఎందుకంటే త్వరగా నానిపోతుంది కాబట్టి దాన్ని ఆ టిఫిన్ సెక్టార్ కూడా మార్చుకోవచ్చు అని నేను అనుకుంటున్నానండి. ఇంకా దాని మీద ముందు ముందు దాన్ని చూస్తాను, ఏ విధంగా తినాలి, ఏ విధంగా అయితే మనం తీసుకోవచ్చు దీన్ని అని చెప్పేసి నేను ముందు ఆలోచించి చెప్తానండి. దీన్ని మనం ముఖ్యంగా హార్వెస్ట్ చేసేటువంటి సమయం లోపల దీన్ని చేత కోసుకోవడం ఉత్తమం అండి. ఎందుకంటే గింజలు రాలిపోయేటువంటి గుణాన్ని కలిగి ఉంది ఇది. సో అట్లా అందుకని దీన్ని చేత కోసుకొని మనం కట్టకట్టుకొని పంజగొట్టుకోవడం బెటర్ అని నేను అనుకుంటున్నానండి. ఈ దిగుబడి గురించి కూడా నాకు ఇంకా పూర్తిగా అవగాహన రాలేదు. ఇది ఇప్పటి వరకు అయితే నాకు 5 గుంటలలో 25 బస్తాలు వచ్చింది. అంటే మన వాతావరణం అనుకూలించలేదు, ప్లస్ కొంత కోతల బెడద కూడా ఉన్నందువల్ల నాకు ఇది అనుకున్నటువంటి దిగుబడి ఇవ్వలేకపోయిందని నేను అనుకుంటున్నాను. నేను దీంతో పాటుగా కూరగాయలు కూడా నేను చేయడం జరిగిందండి. సేంద్రియ కూరగాయలు అని రసాయన రహిత కూరగాయలు పండించాలనేటువంటి ఒక ఉద్దేశంతో నేను వ్యవసాయం చేస్తున్నాను. నేను ఒక భోజనం చేసేటువంటి సమయం లోపల ఆ ప్లేట్లో మనం పెట్టుకున్నట్టయితే అన్నం కూర ఇవన్నీ పెట్టుకుంటే నాకు మొత్తం కూడా విషమైనటువంటి ఆహార పదార్థాలే కనపడ్డాయండి. అట్లాంటి పదార్థాలు కాకుండా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే దేశవాళీ విత్తనాలు తీసుకొచ్చి దేశవాళీ రకాలు అంటే మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ఈ యొక్క వరి వంగడాలను సేకరించానో, అదేవిధంగా వెనుకట పూర్వకాలంలో ఉన్నటువంటి టమాటో అంటే కాశీ టమాటో కావచ్చు, ఎర్ర వంకాయ కావచ్చు, ఎర్ర బెండకాయ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా మళ్ళీ నా వ్యవసాయ క్షేత్రంలో పెట్టుకొని వాటిని నేను ఇంకా భవిష్యత్ తరాలకు అందించాలి. పౌష్టికాహారం లోపం లేకుండా మంచి ఆహారం తినాలి, భవిష్యత్ తరాలకు అందియాలి. ఇప్పుడున్నటువంటి రసాయనాలు వాడి వాడి ఒకరికంటే ఒకరు ఎక్కువగా వాడి, నేను ఒక బస్తా పండించిన అంటే దానికి ఇంకా అధికంగా అధిక దిగుబడి మోజులో పడి ఒకరికంటే ఒకరు ఎక్కువ రసాయనాలు వాడుతున్నారు. భూమిని అంతా కూడా నిస్సారవంతం చేస్తున్నారండి. ఇప్పుడు ఆ నిస్సారవంతం చేసేటువంటి క్రమంలో భవిష్యత్ తరాలకు మనం అందించాలంటే గోమాత యొక్క దీవెనలు మనకు తప్పనిసరిగా అవసరం. గోమాతను ప్రేమించాలా, ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఆరోగ్యంగా ఆసుపత్రులకు దూరంగా ఉండాలి, మనం ఆవులకు దగ్గరగా ఉండాలనేటువంటిది నా యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
అస్సాం ప్రాంతం నుండి తెచ్చిన ఈ మ్యాజిక్ వరిని ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నారు రైతు శ్రీకాంత్. మంచి సువాసన కలిగి ఉంటుందని, ఔషధ గుణాలు పుష్కలంగా కలిగి ఉన్న వరి అని అంటున్నారు. మరి ఈ magic rice పంట కాలం ఎంత, దిగుబడులు ఏ విధంగా ఉంటాయి, కోత సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడు తెలుసుకుందాం. ఆది కాలంలో పాత పంటలే పండించేవాళ్ళు. అనతి కాలంలో పాత పంటల స్థానంలో హైబ్రిడ్ విత్తనం వచ్చి చేరింది. కానీ ఇప్పటి పరిస్థితుల్లో పాత పంటలే మానవాళి జీవితానికి ఆరోగ్యదాయకమని అంటున్నారు రైతు శ్రీకాంత్. దేశీ విత్తనాలలో చీడలను తట్టుకునే గుణం ఎక్కువగా ఉంటుందని, గో ఆధారిత సాగులో రసాయనాలు అవసరం లేదు, పెట్టుబడుల మాటే ఉండదని అంటున్నారు ఈ అభ్యుదయ రైతు.
ఇంతకుముందు అండుకొర్రలు, సామలు, ఊదలు, అరికెలు, ఈ మిల్లెట్స్ ఇవన్నీ కూడా పండించేవాడిని. నేను మొక్కజొన్నలో అంతర పంటగా అండుకొర్రలు వేశాను ఇంతకు ముందు. ఇప్పుడు మళ్ళీ కూరగాయలు వైపు వెళ్తున్నానండి. ఈసారి బార్డర్ క్రాప్గా మనకు కంది వేసుకోవచ్చు, తర్వాత బంతి వేసుకోవచ్చు అండి. వీటిని నేను ప్రయోగాత్మకంగా మళ్ళీ నా వ్యవసాయ క్షేత్రంలో చేసి నేను అందరికీ చూపించాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఒకే పంట మీద ఒక రైతుకు ఎప్పుడైనా కూడా ఒక పంట మీద ఆధారపడి దానికి నష్టాలు వస్తే బాధపడకుండా తనకు ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో అన్ని రకాల పంటలను కొంత కొంత భాగం తీసుకొని, కొంత కొంత విస్తీర్ణం తీసుకొని అన్ని రకాలైనటువంటి పంటలను పండించుకొని లాభదాయకంగా చేసుకోవాలనేటువంటిది నా యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఇట్లాంటి పద్ధతులు అవలంబించడం వల్ల మనకు చీడపీడల బాధ కూడా తప్పుతుందండి. ఇది ఎందుకంటే మన పాలేకర్ గారు చెప్పినటువంటి విధంగా 5 లేయర్ మోడల్. ఒక్కొక్క ఇప్పుడు ఉదాహరణకి బెండకాయ పెట్టినాం అనుకోండి, ఒక వరుస, మళ్ళీ ఒక వరుస వంకాయ, మళ్ళీ ఒక వరుస ఇంకొక విత్తనం, ఇట్లా ఇవన్నీ పెడితే చీడపీడలు అనేటివి కూడా మన ప్రకృతి వయసు మన ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి వీటి వైపు రావడానికి కొంత వెనకంజ వేస్తాయన్నమాట. ఈ ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా మొదటి సంవత్సరం మనకు దిగుబడి రాదండి. ఎందుకంటే భూమి అనేది మొన్నటి వరకు రసాయనాలు వాడి వాడి ఇప్పుడు మనం సడన్గా ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టేసరికి భూమి అలవాటు పడదు. ఈ అలవాటు పడాలంటే కనీసం 3 సంవత్సరాల వ్యవధి అవసరమవుతుందండి. ఈ 3 సంవత్సరాల వ్యవధిలో మనం కనుక ఈ జీవామృతాన్ని, ఘనజీవామృతాన్ని, గోఆధారితమైనటువంటి అన్ని వ్యర్థాలను మనం కనుక మన భూమి మీద స్ప్రే చేయించుకోవడం, తర్వాత పైపాటుగా చల్లుకోవడం ద్వారా భూమిలో ఉన్నటువంటి హ్యూమస్ పెరుగుతుందండి, సేంద్రియ కర్బనం పెరుగుతుంది. ఈ సేంద్రియ కర్బనం పెరగడం వల్ల మనకు ఈ రసాయనాలు వాడిన వాళ్ళకంటే మనం ఇంచుమించు ఏమాత్రం తీసిపోకుండా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రసాయనాలు పండించినటువంటి వ్యక్తి ఒక 25 బస్తాల నుంచి 30 బస్తాల దిగుబడి వచ్చిందనుకోండి, మనకు మొదటి సంవత్సరం అంత దిగుబడి రాకపోయినా మనకు మూడవ సంవత్సరం వరకు సేమ్ యాజ్ ఈజ్గా అదే దిగుబడి రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే మనం వరి వంగడాలు పెంచుకునేటువంటి విధానం కూడా ఉంటుందండి దీంట్లో. ఇట్లా వచ్చినటువంటి దాన్ని మనం సేంద్రియ పద్ధతి ద్వారా పండిస్తున్నాం కాబట్టి మార్కెట్లో దీన్ని ఎక్కువ రేటుకు అమ్ముకునేటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. ఇది అంటే ఉదాహరణకి తనకి ఒక ఎకరంలో 30,000 రూపాయలు మిగిలితే మనకి కూడా 30,000 రూపాయలు మిగిలేటువంటి అవకాశం కనబడుతుంది. ఎందుకంటే అతను పెట్టుబడి పెడితే ఈ రసాయనాలు వాడిన వాటికి రసాయనాలు తీసేస్తే, దానికి పెట్టిన పెట్టుబడి తీసేస్తే మనం ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా గో ఆధారితం అంటే మూత్రము, పేడ ఈ వీటితో మనం తయారు చేసుకున్నటువంటి కాబట్టి మనకు ఆ ఖర్చు మిగిలిపోతుంది అనమాట. ఇట్లాగైతే మనం ఎక్కువ రేటుకు అమ్ముకుంటాం కాబట్టి మనకు, అంటే ఉదాహరణకి నేను ఇప్పుడు 80 రూపాయల నుంచి 100 రూపాయలు కేజీ బియ్యం అమ్ముతున్నానండి. నేను బియ్యంగా మార్చి అమ్ముతున్నాను కాబట్టి నాకు ఎక్కువ రేటు వచ్చే అవకాశము ఉంది. నాకు ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రం లోపల నేను ఉన్న బియ్యాన్ని కూడా మొత్తం వడ్లను అన్నింటిని కూడా బియ్యంగా మార్చి నేను ఒక 80 రూపాయల నుంచి 100 రూపాయలు అమ్ముకుంటున్నాను కాబట్టి నాకు కూడా 30,000 నుంచి 40,000 రూపాయల ఆదాయం ఒక ఎకరానికి వచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువ కనబడుతుందండి. నాకు ఒక 8 ఎకరాల విస్తీర్ణం ల్యాండ్ ఉంది. నాకు మా తండ్రి గారి నుంచి వెళ్ళి వచ్చినటువంటి వంశపారంపర్యంగా వస్తుంది నాకు. నా పక్కనే ఉన్నటువంటి ఇంకొక 25 ఎకరాల భూమిని నేను కౌలుకు తీసుకోవడం జరిగింది. దాంట్లో కూడా నేను పూర్తిగా ఈ విధంగానే ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. తను ఇంట్రెస్ట్గా ఉండి నా భూమిలో కూడా మీరు చేయండి అని చెప్పేసి నాకు ఆయన ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో దాంట్లో రకరకాలైనటువంటి వరి మరియు మొక్కజొన్న, కూరగాయలు, మిల్లెట్స్ ఇవన్నీ కూడా నేను పండించడం జరుగుతుందండి. ఇవి దాంతోపాటుగా పోయిన సంవత్సరం కొంత పూల తోటను కూడా చేయడం జరిగింది. అది కూడా ప్రయోగాత్మకంగా చేయడం జరిగిందండి. దాన్ని ఇంకా ముందు వచ్చే సంవత్సరం నుంచి ఇంకా ఎక్కువ తీసుకోవడానికి, ఎక్కువ విస్తీర్ణం చేయడానికి ఆలోచిస్తున్నానండి. దీనికి ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులందరికీ కూడా ఒకటే సమస్య అండి. ఇది గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఒక ప్లాట్ఫామ్ అనేది ఏర్పాటు చేస్తే కనుక మాకు మార్కెటింగ్ ప్రాబ్లం ఉండదని మేము అనుకుంటున్నామండి. దీన్ని అంటే అందరూ రైతులు కూడా ఎక్కువ మొత్తంలో పండించి మార్కెటింగ్ చేసి, అంటే మార్కెటింగ్ ఇబ్బంది పడకుండా ఎంతో కొంత తన వ్యవసాయ క్షేత్రంలో తను తినడానికి మాత్రమే పండించుకోవాలండి. తర్వాత మార్కెటింగ్ విషయానికి ఆలోచించాలన్నమాట. ఇప్పుడు నేను గత 8 సంవత్సరాల నుంచి చేస్తున్నా కాబట్టి నేను చేసేటువంటి పద్ధతులను నచ్చి ఎటువంటి మందులు వాడకుండా నేను వ్యవసాయం చేస్తున్నాను అని చెప్పేసి నా దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు, అలాగే కొంతమంది మాకు ఇక్కడ సిటీ కొంచెం దగ్గర ఉండడం వల్ల షుగర్ పేషెంట్స్, తర్వాత అంటే నా దగ్గర ఉన్నటువంటివన్నీ కూడా మెడిసిన్స్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి ఆ షుగర్ తగ్గించడానికి వాళ్ళు షుగర్ ఉన్నటువంటి వాళ్ళు నా దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారండి. వాళ్ళు నేరుగా నా దగ్గరకు వస్తున్నారు. రాని పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు కూడా నాకు ఫోన్ ద్వారా ఫోన్ చేసి వాళ్ళ అడ్రస్ చెప్తే నేను వాళ్ళకు కొరియర్ ద్వారా హోమ్ డెలివరీ చేస్తున్నానండి. నేను
ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్న ఈ మ్యాజిక్ రైస్ను ఎసరు పెట్టి వండే అవసరం లేదంటున్నారు రైతు శ్రీకాంత్. అసలు ఉడకపెట్టాల్సిన అవసరం లేకుండా వండటమే ఈ రకం వరి ప్రత్యేకతని అంటున్నారు. అరగంట నీళ్ళలో నానబెడితే చాలు, వండిన విధంగా మెత్తగా అవుతుందని తెలిపారు. ఎసరు పెట్టినదే అన్నం ఉడకదు. మరి అసలుకే ఎసరు పెట్టిన ఈ వరిని వండే విధానం ఏంటో ఇప్పుడు చూద్దాం. దాంతోపాటు ఈ అభ్యుదయ రైతు పండిస్తున్న మరిన్ని దేశవాళీ రకాల వివరాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
దీన్ని ఒకసారి మనం ప్రిపేర్ చేయడానికి ఏ విధంగా ఉంటుందో వాష్ చేసుకుని పెడదామండి. భోజనం చేస్తాం కాబట్టి లైట్గా వాష్ చేయాలండి, రఫ్ చేయకూడదు. ఇట్లా ఈ రెండు వేళ్ళ మధ్యలోకి వెళ్ళి మాత్రమే వెళ్ళిపోయేటట్టుగా వాష్ చేయాలండి. ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది అంతే. ఇప్పుడు మనం ఇందాక మనం బౌల్లో పోసుకున్నాం కదా, ఈ బౌల్లో పోసినటువంటి దాన్ని ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దామండి. మనం ఇంచుమించు ఒక 50% అయిపోయినట్టే అండి మనకి. దీన్ని ఒక గ్లాసుకి 2 గ్లాసుల నీళ్ళు తీసుకోవాలండి. ఇది చూడండి ఈ విధంగా అయిందండి మనకి. ఇది మాపిల్లే సాంబా అనే వెరైటీ అండి. ఇది తమిళనాడు వెరైటీ. ఇది మనకు పురుషుల్లో శుక్రకణాల ఉత్పత్తికి తోడ్పడుతుంది. ఈ రోజులలో సంతాన సమస్య చాలా చాలా మందికి ఉంది. ఇది వాళ్ళ కోసం అని చెప్పేసి మనకు భగవంతుడు సృష్టించినటువంటి గొప్ప వరంగా చెప్పుకోవచ్చు మనం దీన్ని. కొన్ని ఏరియాలలో దీన్ని పెళ్లి కొడుకు బియ్యం కూడా అంటారండి. కర్ణాటకలో, రాయలసీమలో ఇప్పటికీ కూడా పెళ్ళికి ముందు ఈ పెళ్లి కొడుకు పెట్టి తినిపించేటువంటి విత్తనం కూడా చెప్పొచ్చు మనం. దీని పంటకాలం వచ్చేసి మనకు 220 రోజులండి. ఇది మనకు ఇంకొక 15 రోజుల్లో మనకు కోతకు వస్తుంది. ఇది మనకు ఎకరానికి ఒక 30 నుంచి 30 బస్తాలు దిగుబడి రావచ్చని నాకు అంచనా ఉందండి. ఇది దీన్ని కూడా పూర్తిగా ఆరుతడి విధానంలోనే పండించడం జరిగింది. దీనికి ఎటువంటి చీడపీడలు కానీ ఇంకా ఇతరత్ర వ్యాధులు ఏమీ లేవండి. ఇది గొలుసు ఉన్నంత వరకు కూడా ఆరోగ్యకరంగా ఉంది. ఇది మినిమం మనకు 5 ఫీట్ల వరకు హైట్ పెరిగే అవకాశం ఉందండి. ఇది మనం చూస్తున్నటువంటి మళ్ళీ రేపు నాటు వేయడానికి సిద్ధంగా చేసుకున్నానండి. ఇది ఆ చివరిలో ఉన్నది మనకు కులాకర్ అనే వెరైటీ అండి. ఇది నార్మల్ డెలివరీకి యూజ్ అవుతుంది. దీని పంటకాలం వచ్చేసి 130 రోజులు అండి ఇది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.